నేను నా జీవితం పుస్తకంలో తొలి తెల్ల కాగితం పేజీని ఎందుకు వదిలేశానో తెలుసా? నా యవ్వనం తొలినాళ్లల్లో గాలివానల్లో నీటి బుడగలు పేలుతున్నప్పటి పేలుడు శబ్దాలను విన్న నా చేతనత్వాన్ని గుర్తుకు తెచ్చుకోవటానికి, నీ కాళ్ళ కింద నలిగిన చీమల కాళ్ళు విరిగిన శబ్దాలలో విన్న వ్యథాభరిత ప్రచ్ఛన్నపు ఏళ్లనాటి స్మృతులను జ్ఞప్తికి తెచ్చుకోవటానికి, ఎదురైన జీవన వైరుధ్యాలల్లో ప్రేమికుల జీవిత విలోమాల్లో చిక్కుకుపోయి అణిగిపోయిన ఆర్త హృదయాలన్నీ ఆత్మాశ్రయాన్ని వదలి పరాశ్రయంతో యావత్ ప్రపంచం సాక్షిగా భస్మీపటలమైనప్పుడు చూసిన నేను అనుభవించిన రక్త నేత్రోద్భవపు దృశ్యాలను గుర్తుకు తెచ్చుకోవటానికి, బాల్య క్రీడా దినాంతాల్లో అప్పటిదాకా ముత్యాల్లా రాసుకున్న అక్షరాలన్నీ నీ ప్రేమలో అభ్యంగన స్నానమాచరించి చలికి వంకర్లు పోయినట్లు నా అక్షరాలకి వణుకుదనం కులుకుదనంతో కలిగిన వంకరతనాన్ని మళ్ళీ మళ్ళీ చూస్తూ ఆఖరి విశ్రాంత దినాల్లో గుర్తుకు తెచ్చుకోవటానికి, నా ఆఖరి మలినాలల్లో గుర్తుకు తెచ్చుకోవటానికి, నిర్లజ్జగా నా ప్రతి వలపు తలపును గుర్తుకు తేవటానికి నా మొదటి పేజీని ఖాళీగా వదిలేశాను. నా జీవితంలో ఉన్న మొదటి పేజీ కాగితం ఖాళీ ఎంతమాత్రమూ కాదు. తరచి మనసుతో చూస్తే ఆ ఖాళీ కాగితంలో అనాదిగా భూమి పుట్టిన దగ్గర నుంచి విఫల ప్రేమికులు కార్చిన కన్నీటి సముద్రాలు కనిపిస్తాయి. ఆ ఖాళీ కాగితంలో ప్రేమ విఫలమైన దురదృష్టపు ప్రేమికులు రాసిన ఆఖరి మాటల వీలునామాలు కనిపిస్తాయి. అందుకే నన్ను నేను నా మొదటి పేజీ నుంచి చివరి పేజీ వరకు ఖాళీగా వదిలేసుకున్నాను. ఆ ఖాళీ కాగితం అంటే మరేమీ కాదు, అది నువ్వే. ఆ ఖాళీ కాగితం అంటే మరేమీ కాదు, నువ్వు లేని నేనే. జడివానల నవ్వులాటను దాటి వచ్చాక, తుఫానుల వికృత అతిశయాలన్నీ కనుమరుగయ్యాక, చిగుళ్ళు మెదళ్ళు లేని జీవిత చరమాన్వేషణలో గడిచిపోయిన ఎల్లనాటి ప్రచ్ఛన్నపు ప్రేమ ధాతు పరమాణువులను ఒక్కచోటికి పోగు చేసి నువ్వు శపించినట్లు నీ శాపగ్రస్త విషాదపు ఆనందాన్ని తనివితీరా అనుభవించేందుకు అసలు నా జీవితాన్ని అన్నీ తెల్ల కాగితాలుగానే వదిలేసుకున్నాను. నీకోసం నేను వదిలేసిన తెల్ల కాగితాల పుస్తకంలో ప్రతి పేజీ కూడా ఎవ్వరూ చదవలేని, ఎవ్వరూ ఊహించలేని, ఎవ్వరూ దార్శనించలేని ప్రేమద్గీత దాక్కుని ఉన్నది తెలుసా?
మీ బివిఎస్.